జరుగుతున్నటువంటి పరిణామాల మీద ఎమ్మెల్సీ కవిత KCRకు లేఖ రాయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో సానుకూలంగా ఉండే వైఖరి కొనసాగుతుందని, పార్టీ శ్రేణుల్లో ఆందోళన కొనసాగుతుందని, అట్లాగే ప్రజల్లో కూడా అలాంటి అపోహలు ఉన్నాయని, మన జరిగినటువంటి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జరిగిన సభలో KCR బీజేపీని విమర్శించే దాంట్లో కనీసం రెండు నిమిషాలకే పరిమితం చేశాడు. దీనివల్ల కూడా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని చెప్పి ఆ లేఖలో ఉంది. అట్లాగే భవిష్యత్తులో బీజేపీ బీఆర్ఎస్ కలిసి వ్యవహరిస్తారనేటటువంటి విషయాలకు ప్రజల్లో అలాంటి ఊహాగానాలకు అనుకూలంగా ఉందని, అట్లాగే కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలు ముందు నుంచే చెప్తున్నాయి బీఆర్ఎస్ బీజేపీ కలిసి వ్యవహరిస్తుందని, వాటన్నిటికీ ఊతం ఇచ్చేటట్టుగా ఉంది అనేటటువంటి దీంట్లో ఈ కవిత ఇచ్చినటువంటి లేఖల్లో ఉంది. కాబట్టి KCR వెంటనే స్పందించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పట్ల అనుసరించేటటువంటి వైఖరి పైన స్పష్టం చేయాలి. బీజేపీ దేశంలో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఫెడరల్ వ్యవస్థకు వ్యతిరేకంగా ఉంది. అట్లాగే ప్రాంతీయ పార్టీలంతా కూడా విచ్ఛిన్నం చేస్తుంది. అట్లాగే తనకు వ్యతిరేకంగా ఉండే ప్రతిపక్ష పార్టీలంతా కూడా చీల్చడం, అక్రమంగా కేసులు పెట్టడం, జైళ్ళ పాలు చేయడం లాంటి చర్యలకు పాల్పడి అప్రజాస్వామిక విధానాలు అనుసరిస్తుంది. అట్లాగే మతోన్మాద రాజకీయాలను పెంచి పోషిస్తుంది. లౌకిక భావాలకు వ్యతిరేకంగా ఉంది. రాజ్యాంగ హక్కుల్ని నిర్వీర్యం చేస్తుంది. సుప్రీంకోర్టులను సైతం అప్రధానంగా మార్చేటటువంటి వైఖరిని బీజేపీ అనుసరిస్తుంది. ఇలాంటి అప్రజాస్వామికంగా మతోన్మాద రాజకీయాలు దేశ సంపదను కార్పొరేట్ సంస్థలకు దోపిడీ చేసే విధానాలు అనుసరిస్తుంది. ఇలాంటి నేపథ్యంలో బీఆర్ఎస్ బీజేపీతో సానుకూలంగా ఉండబోతుంది అనేటటువంటిది వస్తే అది రాష్ట్రానికి తీవ్రమైనటువంటి నష్టం. అట్లాగే బీఆర్ఎస్ కూడా మెల్లగా అంతరించిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకని KCR బీజేపీ పట్ల బీఆర్ఎస్ వైఖరి ఏంటో స్పష్టం చేయాలని చెప్పి అది రాష్ట్ర ప్రజానీకానికి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని వాటి మీద ప్రకటన చేయాలని చెప్పి మాజీ ముఖ్యమంత్రి అట్లాగే బీఆర్ఎస్ అధ్యక్షుడు KCRను సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.